ఇప్పుడు కష్టాలు వచ్చినప్పుడు కూడా మనం అనుకుంటాము, అయ్యో అన్నీ నాకే రావాలా, నాకే ఎందుకు వచ్చినాయి అని అనుకుంటాం. కానీ అయ్యో దేవుడు మనల్ని పరీక్షిస్తున్నాడేమో, మనం కష్టాలు వచ్చినప్పుడు మనం ఎలా ఉంటున్నాము దేవుని దృష్టికి. మనం ఇప్పుడు నాకు కష్టం వచ్చింది, మనం వెళ్ళి ఏం చేస్తాం, వెంటనే నెక్స్ట్ మినిట్ వెళ్ళి మనుషులకు చెప్పుకుంటాం. వాళ్ళు ఏం చేస్తారు, అయ్యో వీళ్ళు ఎలాగంట, అమ్మో వీళ్ళకి ఈ కష్టం వచ్చిందంట అని ఊరంతా చాటింపేస్తారు. కానీ మనం చేయాల్సింది ఏంటి, నీ కష్టం వచ్చిందా నువ్వు వెంటనే దేవుడికి ప్రార్థన చేయాలి. నువ్వు దేవుని దృష్టిలో ఎంత ప్రార్థన కలిగి ప్రార్థనా పరురాలాగా నువ్వు ఉంటావో నీ ఇల్లు నువ్వు కట్టుకుంటావు. జ్ఞానవంతురాలైన స్త్రీ తన ఇల్లు కట్టును, మూఢురాలు తన ఇల్లును ఓడబెరుకును అని చెప్పి దేవుడు సెలవిచ్చినట్లుగా మనం ఎంత జ్ఞానం కలిగి మనం దేవుళ్ళో ఎంతైతే మనం ప్రార్థనలో ఉంటామో దేవుడు మన ప్రార్థనలకు జవాబు అనేది దయచేస్తాడు. మనం ఫలించే చెట్టులాగా ఉండకపోతే దాన్ని అగ్నిలో వేస్తారు.
అగ్నిలో.
ఫలించని చెట్టు ఎందుకు పనికిరాదు కదా, దానికి ఫలాలు ఉండవు, పువ్వులు ఉండవు, అది దేనికి పనికిరాదు, ఎండిపోయి ఇంకా అది ఆ మోడులాగా తయారైపోతే ఆ మోడుని తీసేసి అగ్నిలో పడేస్తాడంట. మనం ఎలా ఉన్నాం అనేది మనం పరీక్షించుకోవాలి. ఇంకొకటి కీర్తనలు 66:18 వచనం.
18. నా హృదయంలో నేను పాపము, అదేనా? నా హృదయంలో నేను పాపమును లక్ష్యము చేసిన యెడల ప్రభువు నా మనవి వినకపోవును.
మన హృదయంలో మనము ఎలా ఉన్నాము, మనం పాపం ఆలోచనలు చేస్తున్నామా, పాపం కలిగి ఉంటున్నామా? ఇప్పుడు చాలా మందిని మీరు చూస్తే ఈ మధ్య వార్తల్లో నేను చూశాను, నేను ఎంత షాక్ అయిపోయానంటే 10th class అమ్మాయి కుమారుణ్ణి కనిందంట, ఇంటర్ అంట అబ్బాయి ఏమో. అసలు పిల్లలు ఎలా ఉంటున్నారో తల్లిదండ్రులు చూడట్లేదా, లేదంటే బయటికి వెళ్ళి వాళ్ళు అలా తయారవుతున్నారా? మన హృదయాలు కూడా మన హృదయంలో పాప ఆలోచన వచ్చింది అని అంటే మనం ప్రార్థన చేసుకోవాలి. లేదు అందుకే అనుకుంటే దైవజనులకు మన అయ్యా నా హృదయంలో ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి, నన్ను ఏం చేయమంటారు అని అంటే దానికి తగ్గ ఆలోచన కూడా దైవజనులు అనేది మనకు సలహా అనేది ఇస్తూ ఉంటారు. అంతే తప్ప ఇప్పుడు జనాలు ఎలా అయిపోయారంటే ఎంతసేపు ఇంకా ఒక్కలే ఉన్నారంటే మా పాపపు ఆలోచనలు పాపపు పనులు చేయాలననే కానీ దేవుడి గురించి మనం ప్రార్థన చేసుకోవాలి. ఇద్దరు ముగ్గురు ఉన్నారంటే లోకానుసారమైన మాటలు, లోక సంబంధమైన మాటలు తప్ప దేవుడి గురించి చెప్పుకోవడం, దేవునికి ప్రార్థన చేయడం అలాంటిది అసలు ఇప్పుడు కరువైపోతుంది అనమాట. అలాంటి మాటలు మనకి ఎక్కడ వినపడట్లేదు కూడా. ఇద్దరు ముగ్గురు కలిసి ఉంటే ప్రార్థన చేయాలన్న ఆలోచన ఎవరికైనా వస్తుందా? లేదు. ఇంట్లో మనం ఒక్కలే ఉన్నా ఏం చేస్తాం, ఫోన్ చూస్తాం లేదా టీవీ చూస్తాం.
దేవుడికి మనం ప్రార్థన చేసే ఎంత సమయం అనేది మనం దేవుడికి ఇస్తున్నాం అనేది ఆలోచించండి. దేవుడికి మనం ఇప్పుడు రోజు మొత్తంలో ఎంతసేపు దేవునికి ప్రార్థన చేస్తున్నారు? ఉదయాన్నే లెగ్గానే ప్రార్థన చేస్తారు, నైట్ ప్రార్థన చేస్తారు నాకు తెలిసి. మధ్యాహ్నాలు ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? టీవీలు చూస్తారు, సినిమాలు చూస్తారు, సీరియల్స్ చూస్తారు నాకు తెలిసి. లేదంటే ఫోన్లు, ఇన్స్టాగ్రామ్లు చూస్తారు. చాలామంది అలాగే ఉన్నారు. దేవుళ్ళో ఉండాలి, దేవుళ్ళో మనం ఎదగాలి అని అంటే దేవుడికి మనం ఎంత సమయం ఇస్తున్నాం అనేది మనం చూసుకోవాలి. దేవుళ్ళో మనం సమయాన్ని ఎంతసేపు అయితే మనం ఆయనకి ప్రార్థన చేస్తామో మనం దానికి జవాబు అనేది పొందుకుంటాం. ఎంత ప్రార్థనలో మనం ఉంటే అంత మనకి జవాబు అనేది దయచేస్తాడు. దర్శనాలు అనేది కూడా దేవుడు మనకి ఇస్తాడు. నేను ఈ మధ్య అనుకుంటూ ఉన్నా, నేను లోకంలో పడిపోయానేమో, అందుకే నాకు దేవుడు కొంత కష్టాలు అనేది ఇస్తున్నాడు. ఎట్లాగంటే ఆదాయం తక్కువ ఖర్చు ఎక్కువ అయిపోయింది కదా, అలాగా నేను అనుకున్నాను. అయ్యా నాకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి అంటే నేను లోకంలో పడిపోయానేమో, నన్ను నేను పరీక్షించుకోవాలి. మొట్టమొదటిగా నేను ఎంత ప్రార్థన చేసుకుంటే అంత నీవు నాకు జవాబు ఇస్తావు అని చెప్పి నేను ఎప్పుడైతే నాకు వచ్చే నిందలను బట్టి మాటలను బట్టి నేను ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు నాతో మాట మాట్లాడారు. నీ కంటిలోనున్న దూలము నెంచగా నీ సహోదరుని కంటిలోనున్న నలుసును చూచుట ఎలా? నీ కంటిలో దూలం ఉండగా నీ సహోదరుని చూచి నీ కంటిలోనున్న నలుసుని తీసివేయమని చెప్పుట ఎలా? ఇది దేవుడు నాతో మాట్లాడాడు. ఎవరో నీపై నిందలు వేస్తే వాళ్ళ కంట్లో ఉన్న నలుసును వాళ్ళు చూసుకోకుండా నీ కంట్లో ఉన్న దూలాన్ని వాళ్ళు ఎంచాలని చెప్పి చూస్తుంటే నువ్వెందుకు భయపడుతున్నావు? నేను నీకు తోడుగా ఉన్నాను, నేను నీ కుటుంబాన్ని రక్షిస్తూనే వస్తున్నాను. నీ ఎవరో అన్న మాటలకి నువ్వెందుకు నా మందిరానికి రాకూడదని అనుకుంటున్నావు అనేసి దేవుడు నాతో మాట్లాడాడు. నేను వెంటనే లేచి ఎంతో నేను ఇంకా చాలా చాలా ప్రార్థన చేసుకున్నాను. నేను దేవుళ్ళో నేను తప్పిపోతున్నాను కాబట్టే నాకు అలాంటి ఆలోచన వచ్చినాయి. నేను అయ్యగారికి చెప్పినప్పుడు అయ్యగారు అన్నారు, నువ్వు నిన్నన్నా వేరే వ్యక్తి గురించి నువ్వు ఆలోచిస్తున్నావు కానీ నువ్వు దేవుడి గురించి ఆలోచించట్లేదు అని అన్నప్పుడు నాకు అది అర్థమైంది అనమాట. నేను దేవుళ్ళ నుంచి నేను ఎంతగా తప్పిపోయానో, నేను ఎంత దూరం అయిపోయానో, లోకంలో పడిపోయి లోకాశంలో పడిపోయి నేను దేవుడి వైపు చూడట్లేదు. నాకు అది అర్థమైంది. నేను వెంటనే ప్రార్థన చేసుకున్నా, అయ్యా ఇట్లా నేను అనుకుంటున్నానయ్యా, నేను లోకంలో పడిపోయానయ్యా, ఎందుకు ఇలా జరుగుతుందయ్యా, నాకే కష్టాలు వస్తున్నాయని నేను ఆలోచిస్తున్నాను కానీ నీ చిత్తం ఏమైందో నేను ఆలోచించట్లేదు, నా యందు నీ చిత్తం ఏమైందో జరిగించయ్యా అని చెప్పి నేను ప్రార్థన చేసుకున్నప్పుడు ఇలాగా ఆ తర్వాత ఆదివారం అనుకోకుండా అయ్యగారు నాకు వాక్యం చెప్పాలి అని అన్నప్పుడు నేను ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు నాకు ఇది చూపించాడు అనమాట. ఇప్పుడు మన హృదయాల్లో మనం ఎంతగానో ఆలోచన చేసుకుంటాం, అది మంచిదవని చెడవని, అయితే దానికి జవాబిచ్చేది దేవుడు మాత్రమే. అది కూడా ఆయన చిత్తం ఏమైందో మన యందు ఆయన చిత్తం ఏమైందో దాన్ని నెరవేరుస్తాడు ఆయన.
అంతేగాని ఇప్పుడు మనం అనుకున్నాము, మనం చేసేయాలనుకుంటే అది దేవుని చిత్తమై ఉంటేనే దాని నెరవేర్పు అనేది జరుగుతుంది. లేదంటే దానికి జవాబు అనేది రాదు. మనం దేవుని దృష్టిలో ఎంత మంచిగా ఉంటున్నాం అనేది మనల్ని మనం పరీక్షించుకోవాలి. దేవునికి ఎంత సమయం ఇస్తున్నాం అనేది మనల్ని మనం పరీక్షించుకోవాలి. దేవుళ్ళ నుంచి నువ్వు తప్పిపోయావా, నీకు కష్టాలు అనేవి వచ్చినాయా, వెళ్ళి వేరే వాళ్ళ దగ్గర నువ్వు చెప్పుకోవడం కాదు. నువ్వు దేవుడి కోసం ఎంత సమయాన్ని ఇస్తున్నావు, ఇంకా ఇంకా ప్రార్థనలో ఇంకా ఇంకా సమయాన్ని పెంచుకోవాలి. అప్పుడే దేవుడు మనతో మాట్లాడతాడు. ఇతరులతో చెప్పుకోకుండా ఉండాలి అని అనేది నాకు అర్థమైంది అనమాట. నేను దేవుళ్ళో ఎంత తప్పిపోతే నేను ఇంకా ఇతరుల గురించి ఆలోచించి నేను అంత బాధపడతాను అని అనేసి ఇంకా అయ్యగారు చెప్పినప్పుడు నాకు అర్థమైంది. నన్ను నేను సరి చేసుకోవాలి, నేను దేవుళ్ళో ప్రార్థన చేయాలి అని అనేసి నేను అనుకున్నప్పుడు దేవుడు నాకు ఈ వాక్యాన్ని చూపించాడు. ఈ చిన్ని వాక్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్. చప్పట్లు కొడదామా?